Hi, welcome to naanimure channel. So పొలం దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. ఫెస్టివల్ కదా, అందుకనేసి పల్లికైతే వచ్చాను కదా. లాస్ట్ వీడియోలో అయితే పెట్టాను పల్లికి వచ్చినట్లుగా కూడా. సో ఇప్పుడైతే పొలం దగ్గర అట్లా అయితే కాసేపు ఉందాం అనేసి వచ్చా. చాలా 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 బాగుంది, పచ్చగా అసలు ఎంత బాగుందో. పల్లెటూరు అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా, అంత బాగుంటుంది. చుట్టూ పచ్చదనం, ఒక్కసారి లుక్ వేసేయండి, అసలు ఎంత బాగుందో కదా అసలు. ఆహా, నేచర్ అంటే నేచర్ అంతే సూపర్గా ఉంది. సో ఇక్కడ ఇంకొకటి ఏమి అంటే ఇక్కడ అలచంద చెట్లు, తర్వాత వచ్చి ఏంటి శనగ చెట్లు వేశారు. అవి తినేదానికి ఏమంటే పికాక్స్ నెమళ్ళంతా కూడా ఫుల్గా వస్తున్నాయి. అవి తినడానికి ముందైతే అడవి పందులు అవన్నీ వచ్చేటివి, కానీ ఇప్పుడు ఏమైందంటే మొత్తం అంతా కూడా నెమళ్ళు అనేది వస్తున్నాయి. వాటి కోసమని నాన్నైతే కాపలాగా ఉంటాడు. సో వాటిని తరమడానికని సో ఇంకా నాన్న అయితే ఇంకా ఇంటికి వెళ్ళి తినేసి రావాలి కదా, అందుకని నేను ఉంటాను, నాన్నని ఇంటికైతే పంపించాలనేసి వచ్చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంకా అక్కడ వెళ్ళిపోదాం, ఓకేనా. సో నాన్న అక్కడైతే పనిచేస్తూ ఉన్నాడు. దో అక్కడ కనిపిస్తున్నాడు కదా, సో నాన్న ఏదో చేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా ఉలవ చెట్లు అవన్నీ వేశారు. సో ఇక్కడే అనమాట మొత్తం ఇవి అలచంద చెట్లు, శనగ చెట్లు ఉండేది. సో ఇక్కడ కాపలాగా అయితే నానున్నాడు ఇంతసేపు, అదనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇది మొత్తం శనగ చెట్లు, మొత్తం వేరుశనగ అంటారు కదా, అవే వేరుశనగ. ఇవి వచ్చి వేరుశనగ అన్నాను కదా. సో ఇటు సైడు అవంతా కూడా వచ్చి అలచంద చెట్లు, అలచంద చెట్లు ఇంకా అవంతా కూడా తినడానికి వస్తాయి. సో ఇక్కడంతా కూడా కాపలా అనమాట. మార్నింగ్తో వచ్చేస్తారు. మార్నింగ్ వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ వరకు ఇక్కడే ఫుడ్ అంతా కూడా ఇక్కడికే తీసుకొచ్చేస్తుంది అమ్మ. ఇక్కడ తిని ఇంకా వాటిని తరమడానికే సరిపోతుందంట, అంత ఫుల్గా వస్తాయి. కనీసం అంటే ఒక నలభై యాభై అన్నా వస్తాయంట. వచ్చి మొత్తం అంతా కూడా వలుచుకొని తినేస్తాయి. అక్కడక్కడక్కడ వాలుతాయి, వాలి తినేస్తూ ఉంటాయి. వే వీటి కోసమని కొట్టడానికి ఒకటి అయితే రెడీ చేసి పెట్టుకున్నారు. అదేంటంటే ఇది డ్రమ్ము. ఈ డ్రమ్ పెట్టుకొని దీన్ని గానే వాయిస్తూ ఉంటే గన అప్పుడు అవి వెళ్ళిపోతూ ఉంటాయంట. ఇంకా అందుకనేసి ఇక్కడంతా కూడా ఇవైతే ఇంకా వేరుశనగ ఇవన్నీ కూడా ఇంకా వన్ మంత్ ఉండాలంట. ఆ వన్ మంత్ అయిపోతే ఇంక తర్వాత ఇదైతే వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తే మొత్తం అంతా కూడా చిన్న చిన్న గింజలు అంటే ఇంకా పూర్తిగా అయితే ఇవి కాలేదు, వన్ మంత్ పడుతుందంట ఇవి మొత్తం ఇది అవడానికి. కానీ అలసంద చెట్లు అవి అయితే మాత్రము ఏమి అంటే ఆల్రెడీ ఒకసారి అయితే కాపు అంతా కూడా తీసేసినారు. ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా అవి కూడా ఎంత బాగా వచ్చి వాలి మొత్తము వలుచుకొని తినేస్తాయంట. అవి కూడా వచ్చినప్పుడు అయితే కనుక తీస్తాను. ఇవి ఏమి అంటే ఈరోజు నేను వీడియో తీస్తున్నానో ఏమో తెలియదు కానీ ఇంకొక చోట సేమ్ ఇలాగే వేరుశనగ అవన్నీ కూడా వేశారు. అక్కడికైతే వెళ్ళిపోయాయంట మొత్తం అన్నీ కూడా. వాళ్ళైతే ఫోన్ చేసి చెప్పారంట, ఏమి మీ చేను దగ్గర నుంచి ఇట్లా మా చేను దగ్గరికి పంపించేశారా, మొత్తం అంతా ఇక్కడే ఉన్నాయి అనేసి అన్నారంట. సో ఇక్కడి నుంచి అక్కడికైతే వెళ్ళిపోయినాయి అన్నీ కూడా. సో వచ్చినప్పుడైతే మీకు అది కూడా ఒకసారి అయితే తీస్తాను. కానీ ఏమో టైము నేను వచ్చినప్పటి నుంచి అయితే అవి ఒక్కటి కూడా ఇక్కడికైతే రాలేదు మరి. సో చూస్తాం, వెయిట్ చేస్తాం, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో అయితే అవి వచ్చినప్పుడు అయితే చూపిస్తాను. సో ఇదన్నమాట మొత్తం ఇది. చూసారు కదా, అస్సలు పల్లెటూరి అందాలు ఎంత బాగుంటాయి కదా. నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.